కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, తొమ్మిదవ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు దేవరకొండ శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, ఆలా శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం సందర్భంగా కావలి బ్రిడ్జ్ సెంటర్ వద్ద ఆలా శ్రీనివాసులు, దేవరకొండ శ్రీనివాసులు ఆధ్వర్యంలో కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, శ్రీకాంత్, దేవా, చంద్రశేఖర్, జదిత్య తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి నాయకత్వం. అధ్యక్ష.
నువ్వు పెట్టాలే.
అన్నా మళ్ళీ మీరు పెట్టుకుందరు కానీ ముందు వాయిస్ ఇచ్చేయండి, వెళ్ళిపోతాం మేము.
అయితే ఐదు నిమిషాలు.
నియోజకవర్గ కావ్య కృష్ణారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కావలి బ్రిడ్జి సెంటర్లో కేక్ కట్ చేసుకొని సంబరాలు చేశాం. ఇంతకుముందు ఉన్న దుర్మార్గాలు, రౌడీజాలు వాటన్నిటికీ ఈ రోజుతో ఫుల్ స్టాప్ జరిగింది. ఇక్కడి నుంచి మా కావ్య కృష్ణారెడ్డి గారు కావ్య కృష్ణారెడ్డి గారు మంచి పరిపాలన అందిస్తారని ఆనందంతో ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం కావల్లో.
కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈరోజు కావలిలో ఉన్న టీడీపీ శ్రేణులందరూ కూడా ఆనంద భరితంగా బాణాసంచ మధ్య ఈరోజు కేక్ కటింగ్ జరగడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ముప్పై వేలు పైచిలుకు ఎవరికి కూడా మెజార్టీ వచ్చిన సందర్భం లేదు. మంచి వ్యక్తి కాబట్టి, కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి కాబట్టి కావలికి మంచి చేస్తాడు అనే ఉద్దేశంతో ఈరోజు వారికి అంత మెజార్టీ ఇవ్వడం, గెలిచిన ప్రమాణ స్వీకారం కూడా చేయలే, ఒక ఇరవై రోజుల లోపే చాలా ప్రజలకు ఆమోదయోగ్యమైన నిర్ణయాలు. ఇప్పుడు దాకా జనాల్ని జలకల్లాగా పీల్చుకుని తిన్నటువంటి వీళ్ళందరి నుంచి ప్రజల్ని రైతు బజార్లో రోజు ముప్పై రూపాయలు కట్టేది నెలకి లక్ష ఎనభై వేల రూపాయలు వసూలు చేసేది కానీ, ట్రాక్టర్లు ఒక చిన్న కుటుంబాలు ట్రాక్టర్లు నడుపుకునే వాళ్ళ విషయంలో కానీ, లేదు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో one point five two percent వసూలు చేసే విఐటి పేరుతో ఐదు వేలు ఒక ఫ్లాట్కి వసూలు చేసే అంశాలు కానీ, కృష్ణారెడ్డి గారు ఎంతో పెద్ద మనస్తత్వంతో పేద ప్రజలను పీల్చుకు తినేదేంద్రా అనే గొప్ప మనస్తత్వంతో వారు తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా ఉన్నందువల్ల ఇట్లాంటి వల్ల ఇట్లాంటి వారి వల్లే కావలి ప్రజలకు మేలు జరుగుతుందని కావలి ప్రజలు పుట్టం కట్టిన దానికి కుల మత వర్గ ప్రాంతాలకు అతీతంగా ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు వారు గెలిచి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఏమంటారన్నా ఓడిపోయిన పాత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అనేది
వాడు ఎమ్మెల్యే కాదు, వాడు అసలు ఎమ్మెల్యే అనే దానికి వాడు అర్హుడు కాదు.
మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఏదో చెప్పాడు, అభివృద్ధిలో సహకరిస్తా అంట. సగంలో ఆగిపోయిన పనులకి నేను కూడా తోడ్పడు. తుమ్మలపేట రోడ్డు సగంలో ఆగిపోయిందంట. అసలు నువ్వు మొదలు పెడితేనే కదా ప్రతాప్ రెడ్డి సగంలో ఆగిపోవడానికి తుమ్మలపేట రోడ్డు. రెండు వేల పద్నాలుగులో రైల్వే కలుగోలం ఫ్లైఓవర్ వేసిన దానికి నువ్వు అసలు మొదలు పెడితే కదా సగం ఆగిపోవడానికి ప్రతాప్ రెడ్డి. దెయ్యాలు వేదాలు ఒలిచ్చినట్టు ఉంది ప్రతాప్ రెడ్డి. నువ్వు ఏంది అభివృద్ధి మేము ఏం చేసిన దాన్ని మధ్యలో ఆగిపోయిందని సహకరిస్తా, ఏంది నువ్వు సహకరించేది? ఇంకో ఇంకోటి ఏందన్నా, ఏంది ఏమన్నా కొట్టేదాన్ని ఏమంటారు, ఏమన్నా దౌర్జన్యం గూండాయిజం అంట.
అసలు అతనికి తెలవదు,
ఓ అసలు అసలు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తికి దౌర్జన్యం తెలియదు, గూండాయిజం తెలియదు.
తెలవదు పాపం.
దౌర్జన్యాలు గూండాయిజం అంట. దౌర్జన్యానికి గూండాయిజానికి నామకరణం చేసిందే ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి కావలి నియోజకవర్గానికి. నువ్వా దౌర్జన్యం గురించి గూండాయిజం గురించి చెప్పేది? నువ్వు మళ్ళీ ఏందో ఏందే ఇంకో మాట చెప్పాడు, అధికారాలు అసలు మరి వస్తుంటే పోతాడు నీలాంటోడు, నీలాంటి వ్యక్తి కావలికి మళ్ళీ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. నువ్వు మళ్ళీ ఏందో ఇట్లాంటివి వస్తుంటాయి పోతుంటాయి అని దౌర్జన్యం గూండాయిజం గురించి. మళ్ళీ ఇంకోటి కూడా ఏం చెప్పాడు, అక్రమాలు అన్యాయాలంట. అక్రమాలు అన్యాయాలకి పుట్టిల్లు నీది ప్రతాప్ రెడ్డి. ఎలక్షన్కు ముందు కూడా చెప్పాను నీ గురించి, నువ్వు దొంగవి, నువ్వు దోపిడీదారుడి, మోసగాడి అని చెప్పాం ప్రతాప్ రెడ్డి. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత కూడా అదే చెప్తున్నాం ప్రతాప్ రెడ్డి, నువ్వు దొంగవి, దోపిడీదారుడివి, మోసగాడివి. నువ్వేంది ఈరోజు ప్రజల మనిషి కృష్ణారెడ్డి గారు ఒక రైతు బజారు సమస్య మీద కొంతమంది వస్తే, ఒరే రైతు బజారులో ఎండబెట్టుకునే తల్లి దగ్గర ముప్పై రూపాయలు వసూలు చేసేది బడుగుతాయిలారా, వసూలు చేయమాకండ్రా, వాళ్ళు పేదలు, అవసరమైతే మనం నీడద్దామన్న వ్యక్తి కృష్ణారెడ్డి గారు. ట్రాక్టర్ అసోసియేషన్ వాళ్ళు వస్తే వాళ్ళల్లో చాలా మంది వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారని మా వాళ్ళే చెప్తే, ఏ పార్టీ ఉంటే ఏమిరా, ట్రాక్టరు నడుపుకుంటే వాడు ఎంత మాత్రం కుట్రా వాడిది, మనం హెల్ప్ చేద్దామన్నోడు కృష్ణారెడ్డి గారు. నీలాగా
కృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
నీలాగా చెక్క పళ్ళ దగ్గర రైతు బజార్లో గొడుగు పెట్టుకుని, లేదంటే తోపుడు వాళ్ళ మీద అరటికాయల వాళ్ళ దగ్గర వసూలు చేయలేదు ప్రతాప్ రెడ్డి కృష్ణారెడ్డి గారు. అట్లాంటి ఖండించాడు. ఇంకొక అంశం లేటెస్ట్గా తెలిసింది, బ్రాందీ షాపుల దగ్గర కూల్ డ్రింక్ షాపులు ఉంటాయి. ఎట్టండి, బ్రాందీ షాపుల దగ్గర కూల్ డ్రింక్ షాపులు ఉంటాయి. కూల్ డ్రింక్ షాపు సెంటర్ని బట్టి పదిహేను వందలు వెయ్యి. సీనియర్ నాయకుడు జంపాన్ రాఘవులు గారు, చల్లాయిపాలెం ప్రసాద్ వాళ్ళు ఏమన్నా మేము ఈయనకి మొయ్యలేదు అని చెప్పగలరా? అసలు బ్రాందీ షాప్ దగ్గర కూల్ డ్రింక్ షాప్ పెట్టుకున్న వాళ్ళు బతికే వాళ్ళ పట్టుకొట్టేదేంది ప్రతాప్ రెడ్డి నువ్వు? నీదంతా నీచమైన బతుకు. ఈరోజు నువ్వు వచ్చి న్యాయం ధర్మం నువ్వా మాట్లాడేదే?
అన్యాయం, అక్రమం, దౌర్జన్యం, మోసానికి ప్యాంటు చొక్కా వేస్తే నీలాగా ఉంటుంది ప్రతాప్ రెడ్డి. అందువల్లే కావలి ప్రజలకి ముందు ఆ ముందు మేలు జరిగేది. ఎందుకంటే కావలి ప్రజలే చూస్తారు కృష్ణారెడ్డి గారు అనే ఒక మంచి రూపం పేద ప్రజలకు మేలు చేయడానికే కావ్య కృష్ణారెడ్డి గారిని భగవంతుడు పంపించాడని కూడా మనం అనుకోవచ్చు. అందువల్ల కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. అధ్యక్ష,
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాయకుడు, మన కావలి ముద్దుబిడ్డ అసెంబ్లీలో అడుగుపెట్టి ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంగా మన కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి రాజ్యాంగ నిర్మాత, తెలుగుదేశం పార్టీ కాపాడినటువంటి రాజ్యాంగ నిర్మాతకి ఈరోజు పూలమాల వేసి బ్రహ్మాండంగా ఈ విజయోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ కేక్ కటింగ్ ఇవన్నీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు జరిపించారు. అయితే ముఖ్యంగా ఈ కావలి నియోజకవర్గాన్ని వైసీపీ కబంధ హస్తాల నుండి విడిపించినటువంటి ఈ కావలి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మట్టిలో దోపిడీ, ఇసుకలో దోపిడీ, బ్రాందీ సీసాల కాడ దోపిడీ, ప్రతి ఆఫీసులో దోపిడీ, ఆఖరికి పోలీసుల దగ్గర కూడా సిఐలు, డిఎస్పీలు, ఎస్ఐల దగ్గర కూడా దోపిడీ చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మాత్రమే గుర్తు చేసుకోవాలా. దోపిడీ అనేటువంటి కావలి ప్రజలకు తెలియదు. దోపిడీ దుర్మార్గం అంటే కావలిలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి ఎవరికి తెలియదు. ఈ దోపిడీలు, దుర్మార్గాలు కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి ఘనత దక్కింది అంటే ఈ ప్రతాప్ రెడ్డిగా దక్కింది. అటువంటి దుర్మార్గుడి కబంధ హస్తాల నుండి కాపాలు కావాలని కాపాడినటువంటి ఈ కావలి నియోజకవర్గానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ రోజు నుండి కొత్త ఒరవడి కావలి నియోజకవర్గానికి సృష్టించబోతున్నాడు. సంక్షేమం సంక్షేమం అభివృద్ధి ఈ తెలుగుదేశం పార్టీకి రెండు కళ్ళు. ఈ రెండు జోడుడ్ల బండిలాగా ఏ విధంగా కావలి నియోజకవర్గాన్ని ఈ కావ్య కృష్ణారెడ్డి గారు ఏ విధంగా కాపాడుతాడో ప్రజలందరూ చూస్తారు. తెలుగుదేశం పార్టీ హయాంలో కావలి నియోజకవర్గానికి మంచి రోజులు వస్తున్నాయని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ.
కావలి నియోజకవర్గ ఏర్పడిన దగ్గర నుంచి ఈనాటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వరకు కూడా గత కాలంలో ఎవరికీ రానటువంటి అత్యధికమైనటువంటి మెజార్టీ ఈ రోజున మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కావలి ప్రజలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఈరోజు మన ఆంధ్రుల రాజధాని అమరావతిలో ఈ రోజున శాసనసభలో కావలి నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు కావలి పట్టణం నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన యొక్క గెలుపుని సంబరాలను ఈ రోజున కావలి పట్టణంలో అందరం జరుపుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల కాలంలో కావలి పట్టణంలో కానీ కావలి నియోజకవర్గంలో కానీ జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నిటిపైన కూడా చట్టబద్ధమైనటువంటి చర్యలు చేపడతామని చెప్పని మా నాయకులు కృష్ణారెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళుగా కావలి పట్టణాన్ని, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని, ప్రతి ఇంటికి సాగునీరు తాగునీరు ఇచ్చే విధంగా చేసే విధంగా నేను పాటుపడతానని ఆయన మాట ఇచ్చినటువంటి విషయం మీరందరూ కూడా తెలుసు. ఈ రోజున ఆగిపోయినటువంటి తుమ్మలపేట రోడ్డు కానీ, ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ, అండర్ పాస్ నిర్మాణం కానీ ఇవన్నీ కూడా త్వరలోనే మా నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క చేతుల మీద కూడా ప్రారంభిస్తాం. ఈ రోజున జువ్వలదిన్నె హార్బర్ కూడా మా కృష్ణారెడ్డి గారు వారి యొక్క కాంట్రాక్టర్ తీసుకొని ఈ రోజున తొంభై శాతం వరకు కూడా పనులు కంప్లీట్ అయినాయి. మిగతా పనులు కూడా కంప్లీట్ చేసి మా ప్రీతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద కూడా కూడా ఆ రోజున ఈ రోజున జువ్వలదిన్నె హార్బర్ను కూడా ప్రారంభించుకోవడం కూడా త్వరలో జరుగుతుందని తెలియజేశారు. ఇటువంటి స్వచ్ఛమైన వాతావరణంలో ప్రశాంతమైన కావలి కావాలి అని ప్రజలందరూ కూడా కోరుకొని ఓట్లు వేసినటువంటి కావలి పట్టణం మరియు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని, మా నాయకులు కావలికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా, కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి మంచి పేరు తెచ్చే విధంగా కూడా ఆయన ఆయన యొక్క ఆలోచనలు కానీ ఆయన యొక్క విజనరీ కానీ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తిని ఈ రోజున మనం కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బుల్లెట్ ప్రూఫ్ లాంటి వ్యక్తి మన కావ్య కృష్ణారెడ్డి గారు. వైసీపీ గుండా ముక్కల్లారా ముళ్ళ మూట సర్దుకొని మీరు ఈ కావలి కాన్స్టిట్యున్సీ వదిలేసి వెళ్ళిపోతారని కోరుకుంటున్నాను. మీ అరాచకాలకు అడ్డుకట్ట వేయండి. ఒక బుల్లెట్ ప్రూఫ్ లాంటి వ్యక్తి వచ్చాడు, కంట్రోల్ చేసే పవర్ ఉండే వ్యక్తి వచ్చాడు, జాగ్రత్తగా ఉండండి.
వెళ్దాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి తొమ్మిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
ఏ పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి
షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదలకై.